రెండు తెలుగు రాష్ట్రాలను కొంతకాలంగా drugs మాఫియా అల్లకల్లోలం చేస్తోంది. ఇటీవలి కాలంలో drugs కి కాలేజీ విద్యార్థులు ఎక్కువగా అలవాటు పడుతున్నారు. మాదక ద్రవ్యాల మత్తులో పడి తమ బంగారు భవిష్యత్తును చేజేతులారా నాశనం చేసుకుంటున్నారు. గత ప్రభుత్వ హయాంలో మాదక ద్రవ్యాలతో కూడిన కంటైనర్ విశాఖకు రావడాన్ని ఏపీ ప్రజలు ఇంకా మర్చిపోలేదు. ఈ నేపథ్యంలో drugs పై రెండు తెలుగు రాష్ట్రాలు ఉక్కుపాదం మోపాయి.
మాదక ద్రవ్యాలపై ఉమ్మడిగా యుద్ధం చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏకాభిప్రాయానికొచ్చారు. తాజాగా హైదరాబాద్లోని ప్రజాభవన్లో జరిగిన సమావేశంలో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల మధ్య ఏకాభిప్రాయం వ్యక్తమైంది. తాజా సమావేశంలో మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపాలని ఇద్దరు ముఖ్యమంత్రులు నిర్ణయానికొచ్చినట్లు telangana ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. telangana ను drugs రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం గట్టి నిర్ణయం తీసుకున్న సంగతిని ఈ సందర్భంగా భట్టి విక్రమార్క ప్రస్తావించారు.
ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి యాంటీ నార్కోటిక్స్ అంటే డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దటం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి డ్రైవ్ని తీసుకుంది. అడిషనల్ డీజీ స్థాయి అధికారులు నియమించి ఒక పెద్ద వ్యవస్థను ఏర్పాటు చేసి drugs వ్యతిరేకంగా కఠినమైన నిర్ణయాలు తీసుకునేటట్టుగా ఒక కార్యాచరణ ప్రణాళిక తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. దాంతోపాటు సైబర్ క్రైమ్స్ సంబంధించి కూడా సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సైబర్ క్రైమ్స్ నుంచి కూడా, ఈ drugs నుంచి కూడా రాష్ట్రాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ముందుకు తీసుకొని పోతున్నటువంటి ఈ ప్రక్రియలో రెండు రాష్ట్రాలు కూడా కలిసి ఒక కోఆర్డినేషన్ కమిటీ ద్వారా చేయగలిగితే ఇంకా పకడ్బందీగా వీటిని నియంత్రించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి
యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకు ఒక అదనపు డైరెక్టర్ జనరల్ స్థాయి అధికారిని నియమించి telangana ప్రభుత్వం ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తోందన్నారు. Drugs కు వ్యతిరేకంగా telangana ప్రభుత్వం ఓ వ్యవస్థను ఏర్పాటు చేసి కార్యాచరణతో ముందుకు వెళ్తున్నట్టు చెప్పారు.
ఆంధ్రప్రదేశ్, telangana ను మాదక ద్రవ్యరహిత రాష్ట్రాలుగా తీర్చిదిద్దడానికి ఒక కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటు చేయాలని తాము భావిస్తున్నట్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. వివిధ సరిహద్దుల ద్వారా telangana కు అనేక రకాల drugs వస్తున్నట్లు ఆయన వెల్లడించారు. దీంతో వీటికి ఎండ్ కార్డు వేయడానికి రెండు తెలుగు రాష్ట్రాల అదనపు డీజీ స్థాయి అధికారులతో ఒక కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు. drugs మహమ్మారి నుంచి రెండు రాష్ట్రాలను కాపాడాలని విధానపరమైన నిర్ణయం తీసుకున్నట్లు ఆయన చెప్పారు. కాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొంతకాలంగా మాదక ద్రవ్యాలపై యుద్ధం చేస్తోంది. ఇందులో భాగంగా తెలుగు సినీ పరిశ్రమ మద్దతు కోరింది. drugs నియంత్రణకు సినిమా వారు ముందుకు రావాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే telangana లో drugs మహమ్మారి విజృంభించిందని ఆరోపించారు. తెలంగాణ సమాజానికి drugs చేస్తున్న అన్యాయం అంతా ఇంతా కాదన్నారు. మాదక ద్రవ్యాలకు ఒకసారి బానిసలైతే సదరు కుటుంబాలు నాశనమవుతాయన్నారు. ఈ సందర్భంగా drugs నివారణకు సినీ నటుడు చిరంజీవి ఒక వీడియో రిలీజ్ చేసి ప్రభుత్వానికిచ్చారని రేవంత్ రెడ్డి కొనియాడారు. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్లోనూ కొంతకాలం నుంచి మాదక ద్రవ్యాల రవాణా విచ్చలవిడిగా కొనసాగుతోంది. కొన్నేళ్ల కిందట విశాఖ పోర్టుకు drugs తో కూడిన కంటైనర్ వచ్చింది. ఈ కంటైనర్ సంఘటన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దుమారం రేపింది. గత ప్రభుత్వ హయాంలో మాదక ద్రవ్యాల రవాణా విచ్చలవిడిగా జరిగిందన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో drugs రవాణాపై ఉక్కుపాదం మోపాలని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నిర్ణయానికొచ్చింది. ఇదిలా ఉంటే సైబర్ క్రైమ్ అంశానికి కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రాధాన్యమిచ్చింది. సైబర్ క్రైమ్ను నియంత్రించడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోంది. సైబర్ క్రైమ్కు పాల్పడిన వారిని ఎటువంటి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. కాగా సైబర్ నేరాలను అరికట్టడమనే విషయానికి తెలంగాణ పోలీస్ వ్యవస్థ టాప్ ప్రయారిటీ ఇస్తోంది. ఈ నేపథ్యంలో నేర నియంత్రణకు సంబంధించి అధికారుల్లో ఆత్మస్థైర్యం కలిగించడం తమ ప్రభుత్వ బాధ్యత అన్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇవాల్టి రోజున ప్రపంచవ్యాప్తంగా అనేక నేరాలు జరుగుతున్నాయన్నారు ఆయన. అయితే అన్ని నేరాలలో సైబర్ క్రైమ్ కీలకంగా మారిందన్నారు. ఈ ఏడాది ఇప్పటివరకు 1892 కేసులు నమోదయ్యాయన్నారు రేవంత్ రెడ్డి. అలాగే సైబర్ నేరగాళ్ల నుంచి 31 కోట్లు రికవరీ చేసి బాధితులకు సైబర్ క్రైమ్కు చెందిన పోలీసులు అందజేశారన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ నేపథ్యంలో రెండు రాష్ట్రాలకు చెందిన కోఆర్డినేషన్ కమిటీపై తెలుగు ప్రజలు పెద్ద ఎత్తున భరోసా పెట్టుకున్నారు.